ఇంకో చైర్ ఎందుకు ఒకటి
చెప్పనా?
సార్ పెట్టండి సార్ ఇటు దింపి.
కూర్చోండి.
ఆగు. భయ్యా చందనా చందనా.
ఇఫ్తార్ ఇందుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ అన్న పటేల్ రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా మార్కెట్ వైస్ చైర్మన్ గట్టు శ్రీనివాస్ గారికి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు డాక్టర్ రామూర్తి గారికి, ఏ షెడ్యూలా గారికి, మాజీ వైస్ చైర్మన్ నేరెళ్ళ మధు గారికి, ఇక్కడికి వచ్చిన ముఖ్య నాయకులందరికీ, జిల్లా నాయకులు వెంకన్న నాయక్ గారికి, రాష్ట్ర నాయకులు వెంకన్న నాయక్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ముస్లిం మత పెద్దలకు, ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో పవిత్రమైన రంజాన్ మాసంలో ముప్పై ఒక్క రోజులు కఠినమైన ఉపవాస దీక్ష చేస్తున్న ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రంజాన్ పండుగ కులాలకు మధ్య అతీతంగా చేసుకునే ఈ పండుగకు నేను గత పది పదిహేను సంవత్సరాల నుండి ఇక్కడ ప్రతి సంవత్సరం మా ముస్లిం సోదరులకి ఒక వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద కొడుకు లెక్క ఉంటూ వాళ్ళకి ఏ బాధలున్నా చూసుకుంటూ ఇక్కడ వాళ్ళకి ఇఫ్తారీ చేయడం జరుగుతుంది. నా ఆహ్వానం మన్నించి ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అల్లా అందరినీ చల్లగా చూడాలని, ప్రతి అందరిలో వెలుగులు నిండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి నలభై ఎనిమిదో వార్డులో మరి కౌన్సిలర్ గారైన వెలుగు వెంకన్న ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు విచ్చేసిన మా ముస్లిం సోదరులందరికీ కూడా ఈ రంజాన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలియజేస్తూ ముఖ్యంగా భారతదేశం అన్నా తెలంగాణ అన్న మత సామరస్యానికి ఇది ఒక చిహ్నం. అంటే పవిత్ర రంజాన్ సందర్భంగా హిందూ అయిన వెలుగెంకన్న మరి ముస్లింలకు ఇఫ్తార్ విందు చేయటం అనేది, అంటే హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అన్ని పండుగలను కూడా అటు ముస్లిమ్స్ కానీ హిందూస్ కానీ, హిందూ పండుగలను ముస్లిమ్స్ కానీ ముస్లిమ్స్ పండుగను హిందూస్ కూడా జరుపుకొని ఈ దేశము ఈ రాష్ట్రము ముఖ్యంగా సూర్యాపేట కూడా హిందూ ముస్లిం బాయి బాయిగా ఒక మత సామరస్యానికి చిహ్నంగా ముందుకెళ్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ప్రతి ముస్లిం సోదరు కూడా ఉపవాస దీక్షలు, కఠినమైన ఉపవాస దీక్షలు చేస్తూ మరి ఆ అల్లాను ప్రార్థిస్తూ మరి ఎవరైతే ఈ దీక్షలు చేపట్టి కానీ ముస్లిం సోదరులు వారికి, వారి కుటుంబానికి, వారి ప్రాంతానికి, రాష్ట్రానికి, దేశానికి కూడా మంచి జరగాలని, అందరి జీవితాలలో వెలుగు నిండాలి, ఆ అల్లా దయతోటి ఈ ప్రాంతం అంతా కూడా చల్లగా ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ నెల రోజుల పాటు కూడా కఠినమైన ఉపవాస దీక్షలతోటి మరి అల్లాను ప్రార్థించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా నేను అల్లాను కూడా వేడుకుంటున్నా, భగవంతుణ్ణి, మరి వారి చలవతోటి ఈ ప్రాంతం అంతా కూడా బాగుండాలని, హిందూ ముస్లిం తేడాలు లేకుండా అందరూ కూడా ఈ దేశంలో మత సామరస్యంతో ముందుకెళ్ళాలని, అందరూ బాధలు కూడా తీర్చాలని కూడా కోరుకుంటూ ఈ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా మా ముస్లిం సోదరులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వార్డు కౌన్సిలర్ వెలుగు వెంకన్న ఆధ్వర్యంలో రంజాన్ పండుగ సందర్భంగా ఇఫ్తార్ విందుకు చేసిన రాష్ట్ర tourism corporation chairman Ramesh Reddy గారికి, షఫీ గారికి, ముఖ్యంగా వెలుగు వెంకన్న గారికి, వెంకన్న నాయక్ గారికి, అందరు మిగతా అంతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా ముస్లిం మత పెద్దలకు రంజాన్ పండుగ సందర్భంగా ఇఫ్తార్ ఇఫ్తార్ విందు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సూర్యాపేట ముఖ్యంగా సరే హిందువులకు ఎన్నో పండుగలున్నా ముస్లింలకు ముఖ్యంగా రంజాన్ అనేది చాలా పెద్దది. తర్వాత బక్రీద్ అనేది ప్రపంచం మొత్తం కూడా ముస్లింల పండుగ జరుపుకునే పండుగ ఏకైక అతిపెద్ద పండుగ రంజాన్. చాలా కఠినంగా ఇలా ముఖ్యంగా చెప్పాలంటే చాలా నిష్టగా ఉంటారు. ఏ ముస్లిం నేను చూసినా అడిగినా సరే ఈవెన్ ఉమ్మి కూడా మింగరు డే టైం, చాలా నిష్టగా చేస్తారు నిజంగా. ఎందుకంటే ఈ పండుగలో నిష్టగా ఇచ్చే ఉపవాసాలు చేస్తే ఖచ్చితంగా మనం అల్లా మన కరుణిస్తాడని, మనం స్వర్గం పోతాడని, చనిపోయిన తర్వాత స్వర్గలోకాన్ని చేరుతాడని నమ్మకం వీళ్ళందరికీ ఉండేది. ఇదే విధంగా సూర్యాపేటలో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే వాళ్ళ హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా సరే సూర్యాపేట ముఖ్యంగా అందరు ప్రజలు అన్నదమ్ముల్లాగానే అన్ని మతాలకు అతీతంగా ఎక్కడ ఏ ఫీలింగ్ లేకుండా దాదాపు నేను ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నాను, ఎక్కడ కూడా అందరూ ఒక కుటుంబంలాగా ఒక అన్నదమ్ములాగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా బతుకుతారు. కానీ ఎక్కడ ఏ డిఫరెన్సెస్ లేవు, ఏ ఫీలింగ్స్ లేకుండా బతుకుతారు. అందుకు నేను ముఖ్యంగా నేను అందరికి కూడా సూర్యాపేటలో ఉన్న అందరి హిందువులకు, ముస్లింలకు, క్రిస్టియన్స్ అందరికి కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇలాగే మీరు ప్రశాంతంగా ఉండాలి, ఇలాగే మీరు పండుగలు చేసుకుని ఇలానే మీ కోరికల మేరకు మీ అందరి కోరికలు కూడా మన్నించాలని అల్లాను నేను కోరుకుంటున్నాను.
ఇందుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన tourism corporation chairman Patel Ramesh Reddy గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా మిత్రుడు నలభై నలభై ఎనిమిదవ వార్డు మాజీ కౌన్సిలర్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు వెలుగు వెంకన్న గారికి, ముస్లిం పెద్దలకు, మా మిత్రుడు ఈ మధ్యనే ఏజీపీ అయిన షఫీవుల్లా గారికి, రాష్ట్ర నాయకులు మన ధరావత్ వెంకన్న గారికి, ప్రముఖ డాక్టర్ రామ్మూర్తి డాక్టర్ గారికి, మరియు పేరు పేరున మా మిత్రులందరికీ, అదే మా ఫారూక్ గారికి, ఈ నలభై ముప్పై ఒక్క రోజు మన రంజాన్ ఉపవాసం కఠినంగా ముస్లిం సోదరులందరూ కూడా నిష్ఠగా కంపల్సరీగా అందరు చేస్తారు కాబట్టి వారందరికీ కూడా అంతా మంచి జరగాలని, హిందూ ముస్లిం అందరూ బాయ్ బాయ్ అని కూడా మనమందరం హిందువులం కానీ ముస్లింలం కానీ క్రిస్టియన్స్ కానీ అందరం ఒక సోదర భావంతో అందరం కూడా ఇక్కడ మెలగడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ రంజాన్ వేడుకల్లో అందరూ కూడా ముప్పై ఒక్క రోజు చేసి దీక్ష విరమించుకుంటారు. ఈరోజు ఈ కార్యక్రమంలో మన ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేసి ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పడ్డ మన వెలు వెంకన్న గారికి మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను.